అందరికీ నమస్కారాలు. మనం చూస్తున్నాము ప్రతిరోజు ఉష్ణోగ్రతలో తేడాలు ఉంటాయి. ఈ చలికాలంలో ఉష్ణోగ్రత పడిపోవడం వలన చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి, సైనసైటిస్ ఒకరికి వచ్చిందంటే మొత్తం కుటుంబం సభ్యులందరికీ వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తూ ఉంటుందంటే ముఖ్యంగా ఈ చలికాలంలో హ్యూమిడిటీ తక్కువగా ఉంటుంది మరియు రక్త ప్రసరణ ఆరిఫైసెస్ అంటే ముక్కు, గొంతులో దీంట్లో తగ్గిపోతుంది. తగ్గిపోవడం వలన రైనో వైరస్ అనే వైరస్ యాభై శాతం ఎక్కువగా అటాక్ చేస్తుంది. దీని వలన ఈ గొంతు నొప్పి అంటే ఫెరింజైటిస్, లైరింజైటిస్ మరియు సైనసైటిస్ ఎక్కువగా ఉంది. కొందరికి విపరీతమైన దగ్గు స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా మనము దానికంటే ముందు మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలి. ఈ ఈ చలికాలంలో ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడము, అల్లము తేనె కలిపినవి తీసుకోవడము, పాలు, పసుపు, కూరగాయలు మరియు విటమిన్ సి పెంచే మోసంబి, నిమ్మకాయ మరియు ఈ ఆపిల్ లాంటి పదార్థాలు మరియు కూ మరియు పండ్లు ఎక్కువగా తీసుకోవడము. ఇక చిన్నపిల్లల్లో, వృద్ధుల్లో జ్వరం నూట ఒకటి నూట రెండు కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు మరియు ముప్పై ఆరు గంటల పైన ఉందంటే మీరు తప్పక వైద్యుని సలహా తీసుకోండి. నమస్కారాలు.